Palapadu రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలోని శాంతి దుర్గా పరమేశ్వరి సమేత సాంబశివ దేవత ఆలయంలో శుక్రవారం నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభించి మూడవ రోజు అమ్మవారికి మహేశ్వరి అలంకారం చేసినట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ప్రతిరోజు ఉదయం అమ్మవారికి విశేషార్చన, లలితా సహస్రనామ స్తోత్రం, కుంకుమార్చన, స్వామివారికి విశేష అభిషేకం జరుగుతుందని అర్చకులు హరిస్వామి తెలిపారు.
శరణమయ్యప్ప. పాలపాడు రోడ్లో వేంచేసినటువంటి భగవాన్ శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలో ఉన్నటువంటి శాంతి దుర్గా పరమేశ్వరి సమేత సాంబ సదాదేవ సాంబ సదాశివ దేవత ఆలయంలో క్రోధినామ సంవత్సర శరన్నవరాత్ర మహోత్సవంగా పాడ్యమి నుంచి ప్రారంభించి నవమి వరకు, అంటే శుక్రవారం వరకు శారదా నవరాత్రులు చేయటం జరుగుతూ ఉంది.